హాయ్ అమ్మ, హాయ్ అన్నయ్య, హాయ్ అమ్మా. ప్రియ మహాలక్ష్మి, ప్రియ మహాలక్ష్మి అమ్మ హాయ్, బాగున్నారు అందరూ? ఫస్ట్ లైక్ అమ్మ. అవును, తిన్నా అమ్మ, అంత బాగున్నారా? తిన్నా, ఇప్పుడు తిన్నా అమ్మ, తినేసి లైవ్ స్టార్ట్ చేసిన. హాయ్ అమ్మా బిందు తల్లి, హాయ్ హాయ్. నేను బాగున్నానయ్యా, మీరు బాగున్నా? బాగున్నామ్మా. గుడ్ ఆఫ్టర్నూన్ బాబాయ్, శుభ మధ్యాహ్నం తల్లి. బిందు తల్లి, మీరు లింక్ పంపుతున్నారని నేను డ్యూటీ ఉన్నప్పుడు చూస్తలేనమ్మా. నాకు రోజు పొద్దున 9 నుంచి సాయంత్రం 7 దాకా డ్యూటీ ఉంటుంది. ఆ టైంలో నువ్వు పంపించే లింకులు నేను చూస్తలే. ఎప్పుడు ఖాళీ ఉంటే చూసుకుని వస్తా. భోజనం చేశారా? ఇప్పుడే తిన్నావు. హాయ్ బాబాయ్, బాగున్నారు బాయ్. హాయ్ సురేష్, అబ్బాబ్బా నువ్వు మెసేజ్ చూడవా ఏంటో ఏమో. నో ప్రాబ్లం, ఓకే అమ్మా, thank you, thank you అమ్మా. లైక్ బాబాయ్ సురేష్, thank you. తిన్నావా? ఎక్కడున్నావు? ఎంత బాగున్నారా? తిన్నావా బాబాయ్? ఇప్పుడే ఇప్పుడే తినేసి లైవ్ స్టార్ట్ చేసిన. ఇప్పుడు డ్యూటీలో ఉన్నా, ఇంకొక 20 మినిట్స్ అంతే, ఒక 20 మినిట్స్. ఈ లింక్ ఒకసారి కవితకు షేర్ చేయవా? నేను షేర్ చేసిన. అయిపోయింది. ఇంకా ఫోన్ వచ్చింది. బాయ్ బాయ్ బాయ్, కట్ చేస్తాను. ఫోన్ వచ్చింది, పని ఉన్నది. సరేనా? Thank you అందరికి, thank you. Duty ఉన్నా కానీ వాడు ఇప్పుడే ఫోన్ చేసారు. డ్యూటీ టైంలో, లంచ్ టైంలో ఫోన్ చేసాను కార్డు. సరేనా? Thank you అందరు. హాయ్ అర్థం కాలే. ఫరీన్ చెల్లెమ్మ, హాయ్ హాయ్ బాయ్. ఇంకా నేను కొద్దిగా పని ఉన్నది, బాయ్. ఫరీన్ చెల్లెమ్మ, నేను మెసేజ్ చేసిన, ఒకసారి రిప్లై ఇవ్వమ్మా. బాయ్ ఇంక బాయ్. హాయ్ సంధ్యమ్మ, బాయ్ బాయ్, thank you మా. తర్వాత నేను మాట్లాడతా. సంధ్యమ్మ, వెంకట్ చిన్ను తల్లికి ఫోన్ మెసేజ్ చేసుకొని నా నంబర్.